Hi అండి, నేను మీ Gemini Suresh. Please subscribe Public Talk TV.
జబర్దస్త్లో చేసిన వాళ్ళందరూ ఇప్పుడు వచ్చే రంగస్థలం మూవీలో చాలా ఆల్మోస్ట్ అందరూ యాక్ట్ చేశారు.
అవును,
సో దాంట్లో మీకు క్యారెక్టర్ ఇవ్వకపోవడానికి కారణాలు ఏంటి?
ఒక్కో సినిమాలో ఒక్కొక్క అవకాశం వస్తుంది. నేను నారా రోహిత్ గారి సినిమా చేస్తున్నా, వాళ్ళు లేరు. అవన్నీ నేను అంటే ఈ అవకాశాలు అన్ని సినిమాలు మనం చేయాలని లేదు, అందులో మా వాళ్ళు చేస్తారు, చాలా సంతోషం. కానీ నేను ఒకటి మాత్రం చెప్పగలను, రంగస్థలం ఆ టైటిల్ దగ్గర నుంచి కానీ, రామ్ చరణ్ తేజ్ గారి లుక్ కానీ, ఆ గడ్డం కానీ, ఆ సాంగ్స్ ఇప్పటి వరకు 2 రిలీజ్ అయినాయి, ఆ సాంగ్స్ కానీ ప్రతి ఒక్కటి నేను ఇప్పటివరకు మనం ఏంటంటే తమిళ ఇండస్ట్రీలో చూస్తాం ఈ ప్యాటర్న్, ఆ మేకింగ్ కానీ, తర్వాత హీరో ఒక చెవుడు ఇన్నపడదు, నేను చెప్తాను కదా ఒక డిఫరెంట్ కానీ అట్లాంటి సినిమా నాకు చేయాలని కలిసి సుకుమార్ గారు నాకు నచ్చిన డైరెక్టర్.
సుకుమార్ గారు. అవును,
నేను చాలా సంవత్సరాల క్రితం ఆర్ఏ2 అప్పుడు కలిశాను, కలవమన్నారు, మళ్ళీ కలవలేకపోయా. సుకుమార్ గారిని ఎప్పుడైనా కలిసి ఆయన దాంట్లో చేయాలని కోరిక. రంగస్థలం మంచి సినిమా, ఆల్రెడీ సాంగ్స్ హిట్ అయిపోయినాయి, త్వరలో సినిమా రిలీజ్ అవుతుంది కదా. సుకుమార్ సార్, తర్వాత అదేవిధంగా మా హీరో గారు
చరణ్ గారు.
చరణ్ గారు, విష్ ఆల్ the best అండి. Thank you, thank you very much. Wish all the best. Success కొడుతున్నాం అంతే, తెలుగు ఇండస్ట్రీకి మరో సక్సెస్ రంగస్థలం.
నమస్తే అన్న అందరికీ, ఎట్లున్నారు అందరు?
నమస్తే అందరికీ.
మంచిర్రా? This is your Bindaas brothers.
Bindaas Brothers, Public Talk TV
Please subscribe. So like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ కూడా చేయండి.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.